ఇక ఈ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారు ఏ విధమైనటువంటి ఫలితాలను అనుభవించున్నారో తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. ముందుగా ఈ రాశి ఫలాలు తెలుసుకునే ముందు ఈ రాశి వారి సహజ లక్షణములు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. సుకుమారమైన మనస్తత్వం కలిగి ఉంటారు. సుఖ జీవనం చేయడానికి ఇష్టపడుతుంటారు. చక్కటి ప్రవర్తన కలిగి ఉంటారు. చురుకుదనం ఎక్కువ, ప్రశాంతమైన స్వభావం కలిగి ఉంటారు. గౌరవము, శుచి, శుభ్రత అధికంగా ఉంటాయి. వినోద విలాసాలు అధికముగా ఇష్టపడలేరు. అధిక సంచార ప్రియులు, క్రయ విక్రయాలందు అభిరుచి కలవారు. బంధుప్రేమ అభిమానవంతులు, ధనకాంక్ష అధికంగా ఉంటుంది. పొగడ్తకి లొంగిపోదురు. నిజాయితీ పరులు, అలంకార ప్రియులు. వీరు చిత్రమైన లక్షణములు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి సంవత్సర ఆరంభంలో గురువు అష్టమంలో, తదుపరి నవమంలో ఉండడం వల్ల చక్కటి శుభయోగం గోచరిస్తుంది. తలిచినటువంటి కార్యములన్నీ కూడా నెరవేర్చుకుంటారు. మనసుందుకు సంతోషం మే తర్వాత ఏర్పడుతుంది. ఇంటి యందు వివాహాది శుభకార్యాలు చేస్తుంటారు. బంధుమిత్రుల కలయిక ఏర్పడుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరిగేటువంటి సమయం చెప్పుకోవచ్చు. అవివాహితులకి వివాహ ప్రాప్తిని చెప్పుకోవచ్చు. కొత్త వారిచే పరిచయం ఏర్పడుతుంది. రావాల్సినటువంటి ధనం మే తర్వాత అందేటువంటి అవకాశం గోచరిస్తుంది. పెద్ద మొత్తంలో ధన సహాయం మీరు చేయకుండా ఉండడం మంచిది. పిల్లల చదువుపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. అనుకున్న పనులన్నీ కూడా హఠావిడిగా సాగుతాయి. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. వివాదాలకి జాగ్రత్తగా పరిష్కారం చేసుకోవడం మంచిది. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలంగా మారుతాయి. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. అన్ని వ్యాపారాలందు మంచి లాభము, విద్యార్థులకు అంచనాకు మించినటువంటి ర్యాంకులు, మంచి ఉద్యోగం, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం కాంక్షిస్తున్నటువంటి వారికి లభించేటువంటి అవకాశం ఉన్నాయి. మీ మంచితనము చూసి చాలామంది మిమ్మల్ని ఆశ్రయించి సకాలంలో సందర్భానికి తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల మీ ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. ఏదైనా వ్యాపారం ప్రారంభం చేసేటువంటి సమయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటడం మంచిది. చంచలంగా మారి ఆలోచన లేకుండా డబ్బు వృధా ఖర్చు చేయరాదు. ఆర్థిక పరంగా కొంత ఒడిదొడుగులతో ఉంటుంది కనుక ఆర్థిక పరంగా ఒడిదొడుగులు రాకుండా చూసుకునేటువంటి బాధ్యత మీది. దాన ధర్మాలు చేయడం చేత కాస్త స్థిరమైనటువంటి ఆర్థిక స్థిరత్వం వస్తుంది. స్థానచలనాన్ని బృహస్పతి సూచిస్తున్నాడు. భూ సంబంధించినటువంటి లావాదేవీల్లో జాగ్రత్తగా చేసుకోవడం మంచిది. ప్రతి విషయాన్ని రిజిస్ట్రేషన్ సమయంలో భూ సంబంధించినటువంటి వ్యవహారాల్లో పత్రాలు సంబంధించిన డాక్యుమెంట్స్ ఒకటికి మూడు సార్లు చూసుకొని భూమి కొనడం మంచిది. ఆదాయం బాగున్నప్పటికీ ముందొచ్చేటువంటి సమయానికి తగినటువంటి ఆదాయ మార్గాలు ఏర్పాటు చేసుకోవడానికి వ్యాపారాలు ప్రారంభం చేస్తుంటారు. చంచలంగా ఆలోచించకుండా స్థిర నిర్ణయం తీసుకొని వ్యాపారాన్ని ప్రారంభం చేయండి. సకల శుభ ఫలితాలు పొందనున్నారు. శుభం. తులారాశి జాతకులు శుక్రవారం రోజున విష్ణుమూర్తి ఆరాధన చేయడం చక్కటి శుభ ఫలితాన్ని పొందుతారు.